నమస్తే అండి. కస్టమర్ బ్లౌజ్ ఇచ్చి బ్యాక్ పార్ట్ హైట్ పెంచమన్నప్పుడు మరి వాళ్ళ చంక చంక హైట్ కూడా పెంచాలా, అంటే చంక పొడవు కూడా పెంచాలా వద్దా అనేది ఈ వీడియోలో క్లారిటీగా ఇచ్చానండి బ్యాక్ పార్ట్లో. అంతేకాకుండా మనం చంక చంక రౌండ్లో one and half inch one inch కొలత అనేది తీసుకుంటాం కదా, అంటే షేప్ కొరకు. ఆ one and half one inch కొలత దగ్గర మనం షోల్డర్ ఎంత అయితే తీసుకుంటాం అంటే ఐదు ఐదున్నర ఇంచుల షోల్డర్ అయితే పెట్టుకుంటాం కదండి. ఆ ఐదు ఐదున్నర ఇంచుల షోల్డర్ కొలత మనం తీసుకునే చంక round one and half inch కొలత దగ్గర మధ్యలో కరెక్ట్గా సెట్ అవుతుందా లేదా అంటే ఆ కొలత అనేది అక్కడ రావాలండి. మనం ఇచ్చే వన్ అండ్ హాఫ్ ఇంచు కొలత దగ్గర అలా వస్తేనే బ్లౌజ్ ప్యా బ్లౌజు సెట్ అవుతుందండి. అంటే బ్యాక్ పార్ట్ చంకల్లో ముడతలు అనేటివి రావు. నేను ప్రతి ఒక్క బ్లౌజ్కు ఈ విధంగానే చూసుకొని కట్ చేస్తానండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపెడుతున్నాను, ఒకసారి చూడండి, నేను చెప్పేది క్లియర్గా అర్థమవుతుంది. అలాగే దీని ఫుల్ వీడియో కింద లింక్ ఇచ్చానండి. మీ డౌట్ని ఒక్కసారి వీడియో ఓపెన్ చేసి చూడండి, మీ డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. అలాగే ఇంకా మనము బ్యాక్ పార్ట్కు డాట్స్ అనేటివి పెట్టుకుంటాం కదా, ఆ డాట్స్ కూడా షోల్డర్ మధ్యలో ఎప్పుడూ తీయద్దండి. మనం ఫిట్టింగ్ కుట్టు మనం కరెక్ట్ ఫిట్టింగ్ కుట్టు చెస్ట్ కొలత అనేది పెట్టుకుంటాం కదా, ఆ చెస్ట్ కొలతకు మధ్యలో కరెక్ట్గా పెట్టుకొని బ్యాక్ సైడ్ డాట్స్ అనేది వేసుకోవాలండి. షోల్డర్ మధ్యలో ఎప్పుడూ కట్ చేసుకోవద్దండి. అలా కట్ చేసుకుంటే లావుగా ఉన్న వారికి సెట్ కావండి. వాళ్ళ చెస్ట్ కొలత ప్రకారమే బ్యాక్ పార్ట్ డాట్.